Welcome to MeeTV news. నేను ప్రసాద్. భారతీయ జనతా పార్టీ నాయకులు ప్రతి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 20 నెలలు అవుతున్న సందర్భంలో ఏవైతే 6 గ్యారెంటీలు పేరు చెప్పుకుని ప్రభుత్వం ఏర్పడినాక 6 గ్యారెంటీలు కాదు 6 అబద్ధాలు చెప్పి పాలన సాగిస్తున్నారు అని ఆయన భారీ ఎత్తున ర్యాలీతో పాటు దీక్ష కార్యక్రమంలో కల్వకుర్తి పట్టణంలో బీజేపీ సీనియర్ నాయకులు తల్లోజు ఆచార్య గారు రేవంత్ రెడ్డి గారిని విమర్శలతోని చాలా ఘాటుగా విమర్శించారు. దీన్ని మీరు ఎట్లా చూస్తారు?
మొన్న 6వ తేదీ నాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 20 నెలలైన తర్వాత 6 గ్యారెంటీల అమలు జరగడం లేదని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యం లోపల ఒక ర్యాలీని నిర్వహించడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా జాతీయ బీసీ కమిషన్ మాజీ సభ్యుడు తల్లోజు ఆచార్య గారు హాజరవడం జరిగింది. ఒక్కసారి మనందరం కల్వకుర్తి తాలూకా ప్రజలను గమనించాలి. ఆ రోజు జరిగిన ర్యాలీ ఏ విధంగా ఉంది? టోటల్ తాలూకాకు సంబంధించి మండలానికి సంబంధించిన ర్యాలీ లోపల పట్టుమని 100 మంది ప్రజలు కూడా ర్యాలీలో పాల్గొనలేదు. ఒక్కరు కూడా ప్రజలు హర్షించే పరిస్థితులు లేరు. ఈరోజు ఆచార్య గారు సభలో మాట్లాడుతూ చెప్పిండు, మన ప్రాంత ముద్దుబిడ్డ, నల్లమల్ల ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు, మన ప్రాంతానికి ఏదో ఒరుగుతుంది, మన ప్రాంతానికి న్యాయం జరుగుతుందని అనుకున్నాం, కానీ ప్రాంతానికి అన్యాయం జరిగిందని సభాముఖంగా చెప్పడం జరిగింది. ఈరోజు తల్లోజు ఆచార్యకి నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఈ రకమైన అసత్యాలు మాట్లాడి అబద్ధాలు మాట్లాడడం వల్లనే మీరు 6 సార్లు ప్రజల ఆగ్రహానికి గురై 6 సార్లు కల్వకుర్తి ప్రజల ఓటర్ల తిరస్కరించడం జరిగింది. మీరు ఒక్కసారి మీరు కూడా గమనించాలి, సింహావలోకనం చేసుకోవాలి. ఎందుకు కల్వకుర్తి ప్రజలు నన్ను తిరస్కరిస్తుర్రు అంటే నేను మాట్లాడే మాటలు నిజమా అబద్ధమా అనేది కూడా కల్వకుర్తి ప్రజలు గ్రహిస్తుర్రు. 6 సార్లు నువ్వు ఓడిపోతున్నావంటే నీ పరిస్థితి కల్వకుర్తి ప్రజల లేనిది. ముఖ్యంగా 6 గ్యారంటీల విషయం లోపల ఆచార్య గారు చెప్పడం జరిగింది. ఈరోజు మేము ఒకటే సభాముఖంగా చెప్పదలుచుకున్నాం, రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ నెల లోపల ప్రమాణ స్వీకారం చేసినప్పుడే 6 గ్యారెంటీల్లో ప్రధానమైనది మహాలక్ష్మి పథకం ద్వారా ఉచిత బస్సు ప్రయాణం 48 గంటల లోపలనే మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించడం జరిగింది. అదేవిధంగా సిలిండర్కు 500 సబ్సిడీ ఇస్తారని చెప్పి సిలిండర్కు 500 రూపాయల సబ్సిడీ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 200 యూనిట్ల లోపల కరెంట్ ఎవరైతే వాడుతారో బీద ప్రజలందరికీ కూడా ఈరోజు కరెంటు ఫ్రీ అని దాదాపు 100% బీద ప్రజలకు 200 యూనిట్ల లోపల కరెంటు కూడా ఫ్రీగా వస్తున్నది. ఈరోజు సన్న బియ్యం పంపిణీ భారతదేశం లోపల దాదాపు ఒక 5-6 రాష్ట్రాలు తప్పితే అన్ని రాష్ట్రాల లోపల భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉన్నది. మేము ఆచార్య గారిని ఒకటే ప్రశ్నిస్తున్నాం, మన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాలు అధికారంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వాల ఎందుకు సన్న బియ్యం పంపిణీ చేస్తలేరు? ఎందుకు రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం సన్న బియ్యం పంపిణీ చేస్తుంది అంటే, ఈరోజు రేవంత్ రెడ్డి గారు బీద ప్రజల మీద ఉన్న ప్రేమతోటి సన్న బియ్యం పంపిణీ ఈరోజు అందరికీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా రైతు రుణమాఫీ కూడా దాదాపు 30,000 కోట్ల రూపాయలతోటి రైతు రుణమాఫీ చేయడం జరిగింది. ఈరోజు ప్రతి రైతుకు ఒక్క ఒక్క ఎకరాకు మిగిల్చకుండా అందరికీ కూడా రైతు భరోసా వేయడం జరిగింది. అదేవిధంగా నిన్న మొన్న 42% రిజర్వేషన్లు, ఏ ప్రభుత్వం కూడా ఈరోజు బీసీలను కాపాడాలి, బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తామని ఒక గొప్ప ఆలోచన చేయలే. ఈరోజు భారతీయ జనతా పార్టీ బీసీ రిజర్వేషన్లు అడ్డుకునే పరిస్థితి ఉన్నది. రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మొత్తం కూడా ఢిల్లీకి పోయి ధర్నా చేసి ఈరోజు 42% రిజర్వేషన్ల కోసం పోరాటం చేస్తుంది. నిన్న రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో ఒక మాట చెప్పిర్రు, ఒకవేళ 42% రిజర్వేషన్ ఇవ్వకపోతే వచ్చే పార్లమెంట్ ఎన్నికల లోపల నరేంద్ర మోడీని గద్దెదించి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసిన తర్వాత 42% బీసీ రిజర్వేషన్లు ఇస్తామని. ఈరోజు పేపర్లో మీరు చూస్తే మీకు తెలుస్తుంది, 42% ఒకవేళ భారతీయ జనతా పార్టీ రిజర్వేషన్ బీసీలు ఇవ్వకపోతే కాంగ్రెస్ పార్టీ ఈరోజు 42% రిజర్వేషన్ ఇస్తుంది అనేది ప్రకటన కూడా రేవంత్ రెడ్డి చేయడం జరిగింది.
42% పక్కన పెట్టే కార్యక్రమంతో పాటు ఈ 6 గ్యారెంటీలను బీజేపీ వెలుగులోకి తీసుకొచ్చిందంటే మీరు ఏం చెప్తారు?
దాదాపు 42% రిజర్వేషన్లు ఇలా నరేంద్ర మోడీ నేను బీసీని ఓబీసీ ముఖ్యమంత్రి అనే చెప్పుకునే పరిస్థితి. కానీ ఈరోజు బీసీలకు ఒక ప్రత్యేకమైన మంత్రిత్వ శాఖ లేదు, బీసీలకు ఎలాంటి న్యాయం జరగలేదు. అదేవిధంగా 6 గ్యారెంటీల లోపల ముఖ్యమైన గ్యారెంటీలు అమలైనాయి. ఈరోజు ఆచార్య గారు మొన్న పెన్షన్ మీద మాట్లాడుతున్నాడు. మొన్ననే మన ప్రియతమ శాసనసభ్యులు నారాయణ రెడ్డి గారు అంటే నిరంతరం కల్వకుర్తి ప్రజల కోసం తప్పిస్తూ కల్వకుర్తి ప్రజల అభివృద్ధి కోసం నిరంతరం తప్పిస్తున్న నారాయణ రెడ్డి గారు మొన్న వేదిక మీద రేషన్ కార్డుల పంపిణీలో చెప్పడం జరిగింది. ఖచ్చితంగా రాబోయే రోజుల లోపల వృద్ధులకు, వికలాంగులకు, వితంతులకు కూడా పెన్షన్ల పెంపు అనేది జరుగుతుంది. అదేవిధంగా మహిళలకు 2500 రూపాయలు కూడా ఈ రెండే మిగిలిపోయినాయి. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో చెప్పిన విధంగా దాదాపు అన్ని గ్యారంటీలు అమలైనాయి. ఒక 2500 రూపాయలు మహిళలకు పెన్షన్ కానీ, అదేవిధంగా వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు పెన్షన్లు మిగిలిపోయినాయి. ఇవి కూడా ఖచ్చితంగా పెన్షన్ల పెంపు 2500 పంపిణీ జరుగుతుందని ముఖ్యమంత్రి గారు చెప్పిన విధంగా మన శాసనసభ్యులు చెప్పడం జరిగింది. అదేవిధంగా 10 ఏళ్ల బీఆర్ఎస్ రాష్ట్ర ప్రభుత్వం లోపల ఈ యొక్క 15, 12, 11 సంవత్సరాల భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం లోపల ఒక్క రేషన్ కార్డు కూడా బీదలకు ఇయ్యలే. ఈరోజు మీరు గమనించాలి, రేషన్ కార్డులకు లిమిట్ లేదు. ఈరోజు మీ సేవలో అప్లై చేసిన అర్హత ఉన్న ప్రతి వ్యక్తికి 48 గంటల లోపల రేషన్ కార్డు వస్తుంది. అలా పార్టీ వాడు కాంగ్రెస్ పార్టీ, భారతీయ జనతా పార్టీ, ఈరోజు వాడు బీఆర్ఎస్ పార్టీ అనే సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. ఇవాళ పరిస్థితి ఏడుకు వచ్చిందంటే ఈ రాష్ట్రం లోపల రేవంత్ రెడ్డి నాయకత్వం లోపల ఈ కల్వకుర్తి తాలూకా లోపల నారాయణ రెడ్డి గారి నాయకత్వం లోపల మీరు ఇక ఎలక్షన్లో గెలిచే పరిస్థితి లేదు. ఇంకో 10 సంవత్సరాలు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, ఇంకొక 20 సంవత్సరాలు ఈ ప్రాంతానికి కసిరెడ్డి నారాయణ రెడ్డి ఎమ్మెల్యేగా ఉంటాడు. ఆచార్య గారు మీరు ఒకటే గమనించాలి, నోటికి వచ్చినట్టు మాట్లాడేది కాదు. మీరు ఎందుకు ఓడిపోతున్నారు 6 సార్లకెళ్ళి, ఇంకా గెలుస్తారా మీరు? అంటే కల్వకుర్తి ప్రజలు ఉత్తనే రెచ్చగొట్టి అమ్మా నీకు పెన్షన్ వచ్చిందా, నువ్వేమిచ్చినావు, నువ్వు జాతీయ బీసీ కమిషన్ సభ్యుడిగా ఉండి నువ్వు బీసీలకు చేసింది నేను ఒక్కసారి ఆలోచన చేయి. ఒక్క బీసీకి ఉద్యోగం ఇచ్చినావా? ఒక్క బీసీకి ఉపాధి కల్పించినావా? నీ చేతిలో జాతీయ బీసీ కమిషన్ ఉన్నది, వేల కోట్ల రూపాయలు మీ చేతులు ఉన్నాయి. ఒక్క 100 మంది కల్వకుర్తి పట్టణం లోపల శివాజీ చౌక్లో నువ్వు మాట్లాడినావు, ఒక్క 100 మంది బీసీ పిల్లలకు నువ్వు ఉపాధి కల్పించినావా? 1 లక్ష రూపాయలు లోన్ ఇప్పించినావా? అలా నీ బీజేపీ కార్యకర్తలే నీ పట్ల సంతృప్తిగా లేరు. రాబోయే మున్సిపల్ ఎన్నికల లోపల ఖచ్చితంగా చెప్తున్నాం, ఈరోజు ఈ యొక్క కల్వకుర్తి మున్సిపాలిటీ మీద 3 రంగుల జెండా ఎగురుతుంది, కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. 22 సీట్ల లోపల 20 సీట్లు ఈరోజు కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. నారాయణ రెడ్డి అనుకున్న వ్యక్తి ఈడ మున్సిపల్ చైర్మన్గా ఎన్నికవుతాడు.
30 తారీఖు వరకు మీకు ఒక డెడ్ లైన్ ఇచ్చిన 30 తారీఖు వరకు వీళ్ళకు పింఛన్లు నిధులు మంజూరు కాకపోతే కొండారెడ్డిపల్లిలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి గారి ఇల్లును ముట్టడిస్తున్నారు. మీరు ఎట్లా ఎదుర్కొంటారు వీళ్ళని?
ఎందుకంటే ఇప్పుడు ఆచార్య అనే వ్యక్తి రేవంత్ రెడ్డిని పోల్చుకునే స్థాయి కాదు. ఈరోజు రేవంత్ రెడ్డి అనేటోడు దేశంలో ఒక గొప్ప ఫిగర్ అయ్యిండు. ఈ 42% రిజర్వేషన్ల మీదనే దేశంలోపనే ఒక గొప్ప పెద్ద పదవికి పోటీ పడే పరిస్థితికి రేవంత్ రెడ్డి పోయిండు. ఇవాళ నువ్వు పెన్షన్ల కోసం నువ్వు మొన్ననే గమనించిన ర్యాలీలో 100 మంది రాలే. మీరు ఆ రోజు కూడా పెన్షన్ల కోసం ర్యాలీ చేసిర్రు. మళ్ళీ జనాలు మీకు ఎందుకు సపోర్ట్గా రాలే? రేపు కూడా మీకు ఎవ్వరు రారు, ప్రజలు తిరస్కరణకు గురవుతారు. ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీని నమ్ముతుర్రు, రేవంత్ రెడ్డిని నమ్ముతుండ్రు, నారాయణ రెడ్డి గారిని నమ్ముతుర్రు. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన గ్యారంటీలన్నీ అమలు చేస్తుంది. ఈ పెన్షన్లు కూడా అదేవిధంగా మహాలక్ష్మి ఈ 2500 కూడా అమలు చేస్తున్న గ్యారంటీ ఉంది. కాబట్టి మీ దగ్గరికి మీ వెంబడి ప్రజలు ఎవ్వరు రారు, మీ యొక్క షో అట్టర్ ఫ్లాప్ అవుతుంది. కొండారెడ్డి పెళ్లి ప్రజలు, కల్వకుర్తి ప్రాంత ప్రజలు మీ మీద తిరగబడే పరిస్థితి ఖచ్చితంగా ఉంటుందని ఈ సందర్భంగా
అన్న చివరిగా చెప్పండి, బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనాన్ని ఎట్లా చూస్తారు? ఇప్పటికే కొందరు నాయకులు బీఆర్ఎస్లో కలుస్తూ ఉన్నారు, త్వరలో వాళ్ళు అది కూడా ప్రకటించబోతా ఉన్నారు. దీన్ని మీరు ఒక సీనియర్ నాయకులు ఎట్లా?
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనమైన కాంగ్రెస్ పార్టీకి వచ్చే నష్టం లేదు, కష్టం లేదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రం లోపల బలంగా ఉన్నది. బీఆర్ఎస్ పార్టీ అనేది కనుమరుగయ్యే పార్టీ. అంటే బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్తు లోపల తెలంగాణ రాష్ట్రం లోపల ఉండదు. మతతత్వం మీద, కులతత్వం మీద నడిచే పార్టీలు కూడా చాలా కాలం మనుగడ సాగించవు. కాబట్టి ఖచ్చితంగా గమనించాలి. ఇంకొక 10-20 సంవత్సరాలు ఈ రాష్ట్రం లోపల కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంటుంది. మీరు ఎన్ని ప్రలోభాలకు గురి చేసినా, ఎన్ని రకాలుగా ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేసినా ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీ పక్షాన ఉండరు. మళ్ళొక్కసారి మీరు కల్వకుర్తికి ఏమన్నా కాదలుచుకుంటే కల్వకుర్తి ప్రజలకు సేవ చేయండి. మీకు 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు ఈ సందర్భంగా నేను సూటికి ఒక ప్రశ్నిస్తున్నాను ఆచార్య గారిని, మీరు జాతీయ బీసీ కమిషన్ సభ్యుడిగా ఉండి బీసీలకు ఏమన్నా లాభం చేసిర్రా? ఒక్క పిల్లగానికి ఉపాధి కల్వకుర్తిలా నేను ఇవాళ సభాముఖంగా సవాల్ చేస్తున్నా, ఒక్క బీసీ పిల్లగానికి ఒక ఉపాధి, ఒక ఉద్యోగం ఇప్పించిర్రా? లేక 100 మందికి ఏమన్నా బీసీ లోన్లు ఇప్పించిర్రా? మరి ఏ రకంగా నీకు పదవి ఉన్నప్పుడే నువ్వేం చేయలే, పదవిలో ఏనా నువ్వేం ప్రజలకు ఏం సేవ చేస్తావు? కాబట్టి అవాకులు చెవాకులు మాట్లాడొద్దు. రేపు ప్రజలకు మీరు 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 ప్రజలు మిమ్మల్ని నమ్మితే మీకు ఓట్లు వేస్తారు. 30 సంవత్సరాల నుంచి మిమ్మల్ని నమ్ముతలేరు, ఇక మీరు నమ్మరనే నేను అనుకుంటున్నా. కానీ ఈ తిక్క తిక్క పంచాయతీలు పెట్టకుండా ప్రజలకు సేవ చేసే పరిస్థితి తీసుకోవాలి, ప్రజలకు సేవ చేయాలని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
మొత్తానికి భారతీయ జనతా పార్టీ తీసుకున్న నిర్ణయాలు, ఆలోచనలు, పెన్షన్ల కార్యక్రమము 20 నెలల్లో ప్రభుత్వం ఏర్పాటు కూడా ఇప్పటివరకు ఇన్ని కోట్ల అభివృద్ధి కార్యక్రమాలు బీజేపీ నాయకులకు కనిపించట్లేదా అని ఇక్కడ స్థానిక కాంగ్రెస్ సీనియర్ నాయకులు చెప్తా ఉన్నారు. బీజేపీ గతంలో మీరు భవిష్యత్తులో ఏమైనా ఆలోచన చేసినట్టయితే ప్రజలు మిమ్మల్ని నమ్మాలి, నమ్మేటట్టు చేసుకోవాలి. మీరు ఎన్ని సంవత్సరాలు ఉన్నారని కాదు, ఎంత అభివృద్ధి చేసినామనే ఆలోచన రేవంత్ రెడ్డి గారికి విమర్శించే స్థాయి మీకు లేదు. భవిష్యత్తులో మీరు ప్రజలను ఎట్లా వాళ్ళని మన్నడలు అంటే వాళ్ళ దీవెనలు పొందాలనే ఆలోచనలో మీరు రాజకీయం చేయండి, ఈ చిల్లర రాజకీయాలు చేయొద్దని ఇక్కడ స్థానిక సీనియర్ నాయకులు బృంగి ఆనంద్ కుమార్ గారు చెప్తున్నారు. చూస్తూనే ఉండండి MeeTV news. నేను ప్రసాద్, kalwakurthy నుండి.